Welcome to my channel Venky's world. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మిరప పంటలో రైతు ప్రధానంగా ఒకటో రోజు నుంచి నలభై రోజులో ఉన్న మిరప పంట దశలో రైతు ప్రధానంగా వేరు పురుగు, లేకపోతే వేరు కుళ్ళుడు, అదేవిధంగా కాండం కుళ్ళుడు అనే ఈ మూడు సమస్యలు రైతు ప్రధానంగా ఎదుర్కొంటున్నాడండి. ఈ వీడియోలో కొన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఈ మూడు సమస్యలను ఎలా అధిగమించాలో మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు మన చేలో కాండం అంటే రైతు తెలుసుకోవాల్సింది ఏంటంటే కాండం కుళ్ళుడికి వేరు కుళ్ళుడికి డిఫరెన్స్ తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలంటే మనకి మన చేలో కనుక వేరుకుళ్ళుడు వచ్చినట్లయితే వేరుకుళ్ళుడు వచ్చిన మొక్క చనిపోయిద్ది. ఆ మొక్క చనిపోయినప్పుడు ఆ చనిపోయిన మొక్కను మనం తీసి ఇలా ఇవి ఇక్కడ వేరు భాగాన్ని మధ్యకి నడిమికి చీల్చినట్టయితే ఎర్రటి గాడు కనబడిద్ది. అదొకటి. దాంతోపాటు వాసన వస్తుందంటే మన చేలో వేరుకుళ్ళుడు ఉన్నట్లు నిర్ధారించుకోవాలి. అదేవిధంగా కాండం కుళ్ళుడు అనేది ఎలా ఎలా తెలిసింది మనకి? ఇప్పుడు ఇది భూమి లెవెల్ అనుకోండి, మొక్క ఇట్లా ఉంటుంది కదా, ఇక్కడ ఈ కాండానికి ఎర్రటి ఘాటు లాంటి మచ్చ వచ్చేసరికి మొక్క ఇట్లా వాడిపోయిద్ది, వాలిపోయి పడిపోయిద్ది. అప్పుడు ఇక్కడ ఎర్రటి మచ్చను మనం గమనించినట్లయితే అది మన కాండం కుళ్ళుడు అని గుర్తుంచుకోవాలా. మనం కాండం కుళ్ళుడు వచ్చినా కాండం కుళ్ళుడు వస్తే కాండం కుళ్ళుడు మందు కొట్టుకోవాలి, వేరుకుళ్ళుడు వస్తే వేరుకుళ్ళుడు మందు కొట్టుకోవాలా. ఈ డిఫరెన్స్ అనేది రైతు ముందు ప్రధానంగా తెలుసుకోవాలి. మనం ఈరోజు మన చేలో వేరుకుళ్ళుడు ఉన్నా, కాండం కుళ్ళుడు ఉన్నా, అదేవిధంగా ఏదైనా వేరు పురుగు ఉన్నా, మూడింటికి ఏదున్నా మనం ఈరోజు ఈ మ్యాన్కైండ్ కంపెనీ వాళ్ళ సీడ్ కాయిన్ టీసీపీ టీసీపీని మనం సజెస్ట్ చేస్తున్నాం. ఈ సీడ్ కాయిన్ టీసీపీలో మూడు మందులు ఉంటాయి. రెండు తెగులు మందులు, ఒక పురుగు మందు ఉంటుంది. తెగులు మందులు వచ్చేసరికి పైరాక్లోస్ట్రోబిన్, అదేవిధంగా థైరమ్, ఈ రెండు తెగులు మందులు, క్లోరోథియన్ అనే పురుగు మందు ఉంటుంది. ఈ ఈ ఈ మందుని మూడు విధాలుగా మనం వాడుకోవచ్చు. వాడుకుంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి వచ్చేసరికి మొదటి విధానం వచ్చేసరికి మన విత్తన శుద్ధి. మనం విత్తనాలు ఎదబెట్టేటప్పుడు ఇది కేజీ విత్తనానికి ఏడు ఎంఎల్ చొప్పున మనం ఇది వాడుకొని వాడుకోవచ్చు. రెండో పద్ధతి వచ్చేసరికి మనం మొక్కలు ప్లాంటేషన్ చేసేటప్పుడు ఈ మొక్కని ఈ మందులో మనం డిప్ చేసుకుని అంటే ముంచుకొని మనం మొక్కను వేసుకున్నట్లయితే మనకి కాండం కుళ్ళుడు కానీ వేరు కుళ్ళుడు కానీ, అదేవిధంగా ఈ మొక్క మందు మందు అంటిది కదా, ఈ మొక్కకి ఏదైనా వేరు పురుగు ఉన్నా ఈ మందు ప్రభావం వల్ల వేరు పురుగు కూడా చనిపోయింది. మూడోది వచ్చేసరికి మూడో పద్ధతి వచ్చేసరికి స్ప్రేయింగ్. స్ప్రేయింగ్ అంటే ఇది ఎకరానికి నూట ఇరవై ఐదు ఎంఎల్ చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే మన ఆకుల పైన మచ్చలు కానీ మచ్చలు కానీ ఏదైనా మచ్చలు ఉన్నా, అదేవిధంగా ఈ ఈ థైరమ్ అనే ఇది క్లోడోథియన్ అనే పురుగు మందు ఉంది కాబట్టి ఆకుపై పేను మంకున్నా పిండి నల్లున్నా ఏదున్నా కానీ అట్లా కొట్టుకోవటం వల్ల వాటి నుంచి పూర్తిగా నివారించుకొని పైరు అనేది పచ్చగా పెరిగిద్దండి. ఓకేనా? ఇట్లా ఈ మందు ఇది మ్యాన్కైండ్ సీడ్ మ్యాన్కైండ్ కంపెనీ వాళ్ళది సీడ్ కాయిన్ టీసీపీ. ఈ మందును వాడుకొని మన పంట పొలంలో వేరుకులుడు కానీ కాండంకులుడు కానీ వేరు పురుగు కానీ ఆ మూడు సమస్యలను మనం నివారించుకోవచ్చు. ఓకేనా? ఈ ముందస్తు చర్యల్లో భాగంగా ఈ మందును వాడుకొని మనం ఈ మూడు సమస్యలను నివారించుకోవచ్చండి. దీంట్లో మూడు టెక్నికల్ ఉంటాయి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.